హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. తమ్నేల్ అయితే చూస్తారు కదా, ఇంకా అదనమాట. నేను బస్సులో వెళ్తున్నాను ఖుషిని తీసుకొని. జున్నునైతే స్కూల్కి పంపించేశాను. మా బావ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇంకా ఖుషిని తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట చార్మినార్ దగ్గరికి. చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అయితే నేను ఒక విషయం అయితే చెప్పాలి. నేను నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు నేను అనుకునేదాన్ని ట్యాంక్ బండ్ గురించి, చార్మినార్ గురించి. మనకు సో థర్డ్ క్లాస్లో అప్పట్లో సోషల్లో ఉంటుండే అనమాట. అది మనకి సార్ వాళ్ళు చెప్తారు కదా, అప్పుడు అనుకునేదాన్ని, అమ్మో మనం అసలు హైదరాబాద్ వెళ్తామా, ట్యాంక్ బండ్ చూస్తామా, చార్మినార్ చూస్తామా అని చెప్పేసి నేను నిజంగా అనుకున్నాను. కానీ నేను 2 ఇయర్స్ అయితే అవుతుంది, 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను ట్యాంక్ బండ్ ఇంకా చార్మినార్ అయితే చూశాను. ఇప్పుడు ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం అయితే చిన్న అదే జున్ను ఇంకా మా బావ మేమందరం వెళ్ళాము. ఇది సెకండ్ టైం ఖుషిని తీసుకొని ఒక్కదాన్నే వెళ్ళానన్నమాట. నిజంగా అప్పుడు చిన్నప్పుడేమో వామ్మో మేము వెళ్తామా అనుకుని నేను ఏ టైంలో అనుకున్నానో, కానీ నా పిల్లల్ని తీసుకొని అయితే నేను ఇప్పుడే నా పిల్లలకైతే అన్నీ చూపించగలుగుతున్నాను. నిజంగా నేననే కాదు, ఎవరైనా ఈ జనరేషన్లో పిల్లలకి చూపించడంలో కానీ, లేదు అనంటే ఏదైనా ఎక్కడికైనా తీసుకువెళ్ళడం కానీ, లేదు అనంటే తినేటివైనా, అంటే అప్పుడు మా చిన్నప్పుడైతే పెద్దగా ఫుడ్ అవి కూడా ఎక్కువ తినేవాళ్ళం కాదు బయట. ఇప్పుడు పిల్లలకి ఏది కావాలి అనంటే అది అడగగానే తీసుకొచ్చి ఇవ్వడం, అడగగానే తీసుకెళ్ళి చూపించడం, ఇలా అయితే అప్పట్లో కంటే ఇప్పుడు తొందర తొందరగా పిల్లలందరూ ఫాస్ట్గా ఉన్నారు కదా. అసలు జనరేషన్ మారుతుందా లేదు అని అంటే రోజులు మారుతున్నాయా, అసలు ఏమీ అర్థం కావట్లేదు. చూసారా, చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఖుషికి అయితే చూపిస్తున్నా. ఖుషి అసలు ఇది ఏంటి ఇదంతా అన్నట్టు చూస్తుంది. కానీ నాకైతే ఒకటి నచ్చింది ఏంటి అంటే చార్మినార్ దగ్గర ప్రతిదీ మనకి చాలా రీజనబుల్లో రేట్లో దొరుకుతాయి. మళ్ళీ ఇంకొకటి వెహికల్స్ మాత్రం దగ్గర వరకు వెళ్ళవు. పిల్లల్ని కంఫర్టబుల్గా తీసుకొని అయితే వెళ్ళొచ్చు. అదొకటి బాగా నచ్చింది. చార్మినార్ చుట్టూ అలాగే ఉండింది, చాలా బాగా అనిపించింది అదొక్కటి. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదు, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా వస్తున్నారు. కానీ వాళ్ళు వేరే సైడ్ ఉన్నారు, వాళ్ళని నేను మీట్ అవ్వాలి అనమాట. సో వీడియో తీసుకుంటూ మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకుంటూ మా ఫ్యామిలీ వాళ్ళని కలవడానికి అయితే వెళ్తున్నాను. చూసారా, అన్ని షాప్స్ అసలు ప్రతీది ఎంత తక్కువ, ఎంత రీజనబుల్ అంటే చాలా తక్కువ రేట్లలో అయితే మనకి దొరుకుతాయి. ఇక్కడ మాత్రం అసలు దొరకందంటూ ఏమీ ఉండదండి. ఖాళీ చేతులతో వచ్చామా అనంటే అసలు ఇంకొక 2 చేతులున్నా బాగుండు అనిపించే అంత రీజనబుల్గా దొరుకుతాయి మనకి ఇక్కడ. అందరూ ప్రతి ఒక్కరూ ఖాళీగా మాత్రం అస్సలే వెళ్ళరు. ఏదో ఒకటి తీసుకొని వెళ్తూనే ఉంటారనమాట. ఇంట్లో పెట్టుకునే వస్తువులు కానీ, మనం వేసుకోవడానికైనా ప్రతి ఒక్క వస్తువు చాలా చీప్‌గా దొరుకుతాయి అక్కడ. నేను అనుకున్నాను నిజంగా అంత తక్కువ ఉంటాయా? అంత తక్కువ ఉంటాయా అని, కానీ నిజంగా చాలా తక్కువ ఉన్నాయి. అవును, మీలో ఎంతమంది చార్మినార్ చూసి పైనకి ఎక్కారు? నేనైతే చూడడమే దీంతోటి సెకండ్ టైము. కాకపోతే ఎక్కడం అంటూ ఏం లేదు. ఎక్కాలి. ఇంకో నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా పైనుండి వ్యూ ఎలా ఉంటుందనేది మాత్రం చూసేయాలి. కాకపోతే ఈసారి అనంటే పాప చిన్నది కాబట్టి ఒక్కదాన్నే వచ్చానని చెప్పేసి ఆ డేర్ మాత్రం చేయలేదు. కాకపోతే చూడాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పైనుండి అయితే వ్యూ చూడాలి. చూసారా? ఈ ఫ్లవర్ వాజులు అయితే నాకు చాలా నచ్చాయి అసలు. ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఎంత నీట్‌గా, ఎంత ఫ్రెష్‌గా అసలు ఎంత నాకైతే ఫుల్ అంటే ఫుల్ నచ్చాయన్నమాట. అందుకే అంత పర్టిక్యులర్‌గా వీడియో తీసుకున్నాను నేను. చూడటానికి ఎంత బాగున్నాయో అని. చూసారా? చార్మినార్ ఎంత బాగుందో అసలు. చార్మినార్‌కి దగ్గరలోనే కాదు, ఆ ఏరియా మొత్తం అలానే ఉంటది. ఫుల్ రష్ జనాలతో. అక్కడ తప్పిపోయారంటే మాత్రం అసలు దొరకరనమాట. ఇంకా నాలాంటి వాళ్ళు మాత్రం నేను ఏదో మొబైల్ ఉందని మా వాళ్ళకి కాంటాక్ట్ అవుతూ కలిసాను కానీ లేదు అనంటే అసలు నేను ఎక్కడున్నానో, ఎటు సైడ్ వెళ్తున్నానో నాకు ఏమీ తెలియట్లేదు. లక్కీగా మా అన్నయ్య అయితే నాకు కనిపించేశారు. అటు సైడ్ అయితే ఉన్నారనమాట. మేము చార్మినార్ దగ్గరికి వెళ్ళి అక్కడ చార్మినార్ చూసేసి మదీనా సైడు ఇంకా కొంచెం బెటర్‌గా ఉంటాయి అని చెప్పేసి అంటే సరే చూద్దాంలే అని వెళ్ళాను తప్ప అసలు షాపింగ్ చేయాలన్న ఉద్దేశంతో అయితే నేను అసలు వెళ్ళలేదు. ఫైనల్‌గా నేను చూసి మాత్రం ఊరికే రాలేదు. షాపింగ్ చేసేసాను. ఇంకా వెళ్తే ఊరుకుంటామా? మన చేతులు ఊరుకుంటాయా? అంతే కదా! అలానే ఉంటది ఆడవాళ్ళతో. చూసి రా అనంటే కాల్చి వచ్చాడు అని అంటారు కదా హనుమంతుని. ఆడవాళ్ళు కూడా అంతే. షాపింగ్ జస్ట్ చూస్తామని చెప్పేసి అంటే వాళ్ళని మాత్రం ఊరికే నమ్మొద్దు. మా బావ నన్ను మాత్రం అస్సలు నమ్మడు. నేను చూస్తానంటే లేదు నువ్వేదో ఒకటి చేస్తావు అని చెప్పేసి అంటాడనమాట. అంత నమ్మకం నాకు నా పైన మా బావకి. ఇంకా ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి నెక్స్ట్ మంత్ అయితే ఖుషి బర్త్డే ఉందన్నమాట. ఇంకా తన బర్త్డే కోసం కూడా కొంచెం షాపింగ్ చేసినట్టు ఉంటుంది. షాపింగ్ చేద్దాంలే, ఎలాగో షాపింగ్ చేయాలి కదా అని చెప్పేసి తన కోసం కూడా షాపింగ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అయితే తన కోసమే కాకుండా ఇక్కడ మేము మా అందరి కోసం కూడా కొన్ని అంటే డైలీ వేర్ శారీస్ అత్తమ్మకి కానీ, నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది శారీ మాత్రము. అయితే వీడియోలో కంటే డైరెక్ట్గా అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా. అంటే థిక్ వాయిలెట్, లైట్ వాయిలెట్ అనమాట. లైట్ వాయిలెట్ చాలా బాగుంది అసలు చూడగానే ఎంత నచ్చిందో నాకు మాత్రం సూపర్ నచ్చింది. యాక్చువల్లీ అసలు నేను అసలు తీసుకుందామన్న ఉద్దేశం లేకుండే నాకు, కానీ ఎందుకు చూడగానే వదలబుద్ధి కాలేదు నాకు ఈ కలరు, అంత బాగుంది. నాకైతే సూపర్ నచ్చింది. ఇంకా లాస్ట్ లాస్ట్‌గా అయితే ఇది ఒక శారీ తీసుకున్నాను. ఖుషి కోసం అయితే ఫ్రాక్స్ తీసుకున్నాను. నాకు ఫ్రాక్స్ అయితే ఎంత బాగా నచ్చాయో, ఖుషి కాడికి ఫ్రాక్స్ అయితే చాలా చాలా బాగా నచ్చాయి. ఇదొక ఫ్రాక్ ఎలా ఉంది చెప్పండి. ఇంకా సెకండ్ ఫ్రాక్ అనమాట. ఇది ఒక ఫ్రాక్. అయితే తన బర్త్డే రోజు ఏ ఫ్రాక్ వేయాలో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. టోటల్గా 3 ఫ్రాక్స్. 3 ఫ్రాక్స్లో ఏ ఫ్రాక్ అయితే బర్త్డే రోజు వేయమంటారో మీరు చెప్పిన ఫ్రాకే నేను వేసి అయితే బర్త్డేకి కేక్ కట్ చేపిస్తాను. సింపుల్గా తీసుకున్నాను, హెవీగా అయితే అస్సలే తీసుకోలేదు. నాకు హెవీగా తీసుకుంటే నాకు అసలు నచ్చదు. పిల్లలకి కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి సింపుల్గా ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఎలాగో పెద్ద అయ్యాక చాలా డ్రెస్సులు వేసుకుంటారు కదా, ఇప్పుడు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అన్న ఉద్దేశంతో నేనైతే సింపుల్గా తీసుకున్నాను అనమాట. ఈ మూడిట్లో ఏది బాగుంది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను, బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నమాట చిన్న పాపకి అయితే నేను ఇవన్నీ తీసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది? మీరు చార్మినార్ దగ్గర షాపింగ్ చేశారా? చేస్తే ఏమేమి తీసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి.